గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ముందుగా వచ్చేసి భోగి శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి శుభాకాంక్షలు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి, అందులో కూడా మేము కూడా మేము మా కుటుంబ సభ్యులు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ అయితే ఫైవ్కి అయితే మా ఏరియాలో అయితే భోగి మంట వేసారు. ఇంకా నేనైతే ఇంక కింద అయితే ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంక దేవుడి దండం పెట్టేసుకుని అయితే ఇంక మేడపైకి అయితే బయలుదేరుతున్నాము. ఇంక మేడపైకి వచ్చేసి ఇంకా మిగతా పనులు ఉన్నాయి కదా, నాది నైట్ అయితే ఇంక బజ్జీల పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. మార్నింగ్ ఏంటంటే ఏమేం చేయాలా అని పిల్లల్ని అడిగితే కనుక వాళ్ళైతే ఇంకా పరమాన్నం వద్దు, ఏమీ వద్దు, మాకు బజ్జీలు కావాలి అని చెప్పేశారు. ఇంకా దానికోసమని అయితే రెడీ చేస్తున్నాను. పరమాన్నం కూడా చేస్తాను, కొంచెం లేట్గా అయితే చేస్తాను. ఇంక ఇక్కడైతే ఏంటంటే ఈయన వర్క్ చేసే చోట ఇంకా పల్లీ చట్నీ తెమ్మన్నారన్నమాట. అంటే వాళ్ళ సెలబ్రేషన్ అక్కడ చేసుకుంటున్నారు. అందరూ ఒక్కొక్కటి ఐటెం తీసుకొస్తున్నారు. ఈయనైతే పల్లీ చట్నీ తీసుకొస్తానని చెప్పారంట. అందుకని వాళ్ళ కోసం మా కోసం ఇద్దరికి కలిపేసి అయితే ఇంకా చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా చట్నీ కోసం అయితే ఇంక ఇలా పచ్చిమిర్చి అయితే ముందు అయితే ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం ఎక్కువ చట్నీ కదా, అందుకని ఒక్కొక్కటి ఫ్రై చేస్తున్నాను. లేదు తక్కువ తక్కువ అయితే ఇంకా అన్నీ కొంచెం కొంచెం అయితే అలా ఒకేసారి అన్నీ ఫ్రై చేసేస్తాను ఒకే దాంట్లో. ఇప్పుడు కొంచెం ఎక్కువ చట్నీ కనుక ఇంక ముందైతే ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకుని తర్వాత పల్లీ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంక ఇందులో ఇంకా ఆఫ్ అయితే కొబ్బరికాయ వేసేసి ఇంక ఇది మెత్తగా గ్రైండ్ చేసేసి ఇంక తాలింపు పెట్టేసి ఇంకా వాళ్ళకి సగం మాకు సగం అయితే ఇంక తీసేసుకోవాలి పచ్చడి వచ్చేసి. ముందైతే ఇంక చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవైతే ఇంక చిన్న చిన్నవే కదా, ఇంకా మిక్సీ అన్నీ కిందే ఉన్నాయి కనుక ముందైతే ఇంక పచ్చడి అన్నీ ఇక్కడ గ్రైండ్ చేసేసుకుని అయితే ఇంకా బజ్జీలు వేయడానికి మేడపైకి వెళ్ళాలన్నమాట. కిందైతే పచ్చడి రెడీ చేసేసి పైన అయితే బజ్జీలు అయితే వేస్తాను. ఇంకా అసలు పండగ హడావిడి కదా, ఏ పని కూడా అసలు అవ్వట్లేదు అన్నమాట. ఎందుకంటే టైం అలా ఫాస్ట్గా అయిపోతుంది, పనులు అయితే అవ్వట్లేదు. ఇంకా పిల్లలు హడావిడి, ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేయడం, రావడం, ఇంకా వాళ్ళని రెడీ చేయడం, మేము రెడీ అవ్వడం, ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా శారీ కట్టుకుని మనం ఇంకా వర్క్ చేసేది అయితే ఇంక లేదు మాట. అందుకే ఇంకా డ్రెస్ వేసేసుకుని ఇంకా పని అయితే మొదలు పెట్టేసాము. ఇంకా తలస్నానం చేసేసి ఇంకా తల అయితే అలా ముడి పెట్టేసుకుని అయితే ఇంకా చేసేస్తున్నాను. ఇంకా పండగ అంటే ఇలాగే ఉంటుంది కదా, మనం రెడీ అవడానికైతే ఉండదు, ఎందుకంటే మనమే ఇవన్నీ చే తయారు చేసుకోవాలి కనుక. ఇంకా పిల్లలైతే ఓ పక్కన రెడీ అవుతున్నారు. ఇంక ఇక్కడ చట్నీ కొంచెం ఎక్కువ కదా, అందుకని కొంచెం కొంచెం అయితే మిక్సీలో వేసేసి అయితే సాల్ట్ వేసేసి ఇంక మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇంక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. చట్నీ అయితే చాలా బాగుంది. ఇంక మళ్ళీ ఈయనకి ఫోన్ చేసి ఇంక అడిగాను, చట్నీ సరిపోయిందా, బాగుందా అని అయితే అడిగాను అనమాట. ఇంక ఇద్దరికి ఇంక ఒకే చట్నీ చేసేసాను. ఇంకా బజ్జీలు వేసేస్తే ఓ పని అయిపోద్ది. బోండాలు బజ్జీలు చిన్న చిన్నవి వేయొద్దన్నారు, పెద్దగా వేయమన్నారు. అంటే మా చెల్లి పిల్లలు వాళ్ళకి నేను వేసే బోండాలు అంటే చాలా ఇష్టం. ఇంక అందుకని వాళ్ళు నిన్నే చెప్పేశారు, టిఫిన్ ఏం చేయాలరా అంటే ఇంక బోండాలు వేసేయమని. ఇంకా వాళ్ళకే వదిలేసాను, టిఫిన్ ఏంటో ఏ అన్నీ మీరే నిర్ణయించుకుని చెప్తే అవే చేస్తానని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ ఇంట్లో తినేవి అలా కాదు కదా, అంటే వాళ్ళకి ఏది ఇష్టం అదే చెయ్యాలి కదా. వాళ్ళకి ఏంటంటే ఇంకా పెద్దమ్మ ఇవి చేస్తే బాగుంటుంది, అవి చేస్తే బాగుంటాయని వాళ్ళకి కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. అందుకని ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారంగా అయితే నేను రెడీ చేస్తాను. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు తినేదే, వాళ్ళైతే నా నా చేతి వంట మిస్ అవుతారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళకే వదిలేసాను ఏం కావాలన్నది. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా తాలింపు అయితే వేసేస్తే ఇంక ఇక్కడైతే ఒక పని అయిపోతుంది. ఇంక ఈ మధ్య మధ్యలో ఫోన్లు వచ్చినాయి, వస్తే మళ్ళీ అవి కూడా మాట్లాడుతున్నాను అనమాట. మీరేం చేశారు, ఏంటి పండుగ ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ పెట్టండి. మనమైతే మనం చిన్నప్పుడైతే చక్కగా పండగలకైతే చక్కగా పరవన్నం ఇలాగ అన్నీ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి వండుతామంటే వద్దు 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 అనేస్తున్నారు. వాళ్ళు తింటే మనకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళైతే ఇంకా ఏమి వద్దు అనేసి అనేస్తున్నారు. సరేలే ముందు టిఫిన్ అయితే రెడీ చేసేస్తాను, తర్వాత అప్పుడు కొంచెం లేట్గా అయితే తయారు చేద్దాం. ఎందుకంటే ఇంకా అవి ఇవి అన్నీ చేసి నిన్నైతే బజ్జీలు ఏంటి అరటికాయ బజ్జీలు వేసాను నిన్న ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ అయితే. ఇంకా అందరికీ ఇంకా ఫుడ్ నిన్న వండినవి అన్నీ ఇంకా అలానే ఉన్నాయి, అవే నైట్కి ఇంక సరిపోయింది. ఇక్కడైతే నైట్ కలిపేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైం ఉండదు కనుక. ఇంకా బజ్జీల పిండి అయితే ఇంక ఇలా కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చక్కగా ఇలాగైతే చక్కగా బాగుంది పిండి. ఇంక ఇప్పుడైతే ఇంక బజ్జీల కింద అయితే వేసేస్తున్నాను. ఇంక ఈ వీడియో ఇప్పుడు టిఫిన్ వీడియో పెట్టేస్తున్నాను, తర్వాత మధ్యాహ్నం లంచ్ ఏం చేశాను అన్నది మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు వెంటనే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంక తీసిన వెంటనే అయితే ఇంక వీడియో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫుల్ డే వ్లాగ్ పెట్టానే అనుకోది, చాలా లెంత్ ఎక్కువైపోద్ది, టైం కూడా ఎక్కువైపోద్ది కదా. అందుకని ఏ పూటకు ఆ పూట ఏం స్పెషల్ వండితే అది వీడియో పెట్టేద్దామని డిసైడ్ అయ్యి అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ వరకు అయితే వీడియో పెట్టేస్తాను. దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ నెక్స్ట్ మీకు మళ్ళీ వస్తుంది. ఇంక ఇక్కడ బజ్జీలు వేసాను, పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైంది చేస్తేనే కదా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. చాలా కలర్ఫుల్గా చాలా సాఫ్ట్గా అయితే బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇంక ఇక్కడ ఒక పక్కన ఇలా వేస్తున్నాను, మా చెల్లి అయితే అవన్నీ తీస్తుంది. ఇంకిద్దరం అలా కలిసి అయితే ఇంక బోండాలు అయితే వేసేసాము. అక్కడ చెల్లి అయితే కనిపించట్లేదు. ఇంక మధ్య మధ్యలో మా మరిది గారు అయితే వీడియో తీస్తున్నారు, మాకు తెలియకుండానే వీడియో తీశారు. అంటే నేను ఎంత కష్టపడి వీడియో తీస్తున్నాను అన్నది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. ఒక చేత్తో అలా వీడియో తీస్తాను, మళ్ళీ ఆన్ చేస్తాను, ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఫొటోస్ తీస్తాను, ఇలా చాలా ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు మా మరిది గారు నాకు తెలియకుండా తీశారు కనుక మీకు కూడా ఇప్పుడు చూపించడానికి అయితే అయ్యింది. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే వేసేస్తున్నాను. అసలు బోండాలు అయితే భలే బాగున్నాయి, పిల్లలకి ఏంటి మాకు కూడా బాగా నచ్చేసినాయి, చాలా సాఫ్ట్గా. ఈ బజ్జీల పిండి ఎలా కలపాలని ఒకరైతే కామెంట్ పెట్టారు, అది నేను వీడియో తీసి పక్కన పెట్టాను. ఆ వీడియో అయితే మళ్ళీ నేను పెడతాను తర్వాత.
ఇప్పుడు ఇవన్నీ పెడితే అంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా! నేనైతే వీడియో అయితే తీసి పెట్టాను. అది తప్పకుండా పెడతాను. మీరు కూడా తప్పకుండా చూడండి. ఇది ఇక్కడ నేనైతే నాకు తెలియదు ఆయన తీస్తున్నట్టు. చూసారా? అక్కడ ఎలాగా స్టాండ్ పెట్టుకుని ఫోన్ పెట్టుకుని అది నాకు ముఖం మీద తగిలేస్తుంది అన్నమాట, అడ్డుగా ఉంటుంది. చాలా కష్టపడతాను. ఏ మాత్రం బ్యాలెన్స్ తప్పినా ఆ ఫోన్ నూనెలో పడిపోతుంది. అంత జాగ్రత్తగా వేస్తాను. మధ్య మధ్యలో ఫోన్ ఆపుతూ ఉంటాను, ఆన్ చేస్తూ ఉంటాను, ఫోటో తీస్తూ ఉంటాను. ఇంత కష్టపడతాను అనమాట. మీకంటే అలా ఈ వీడియో ఎలా తీస్తానన్నది మీకు తెలియదు కదా. ఇదిగోండి అక్కడ ఆయన తీస్తున్నారు, నాకు తెలియదు వీడియో తీస్తున్నట్టు. నేను మామూలుగా నేను ఫోన్ పెట్టేసుకుని అయితే బ బోండాలు వేస్తున్నాను. చెల్లి అయితే తీస్తుంది. చెల్లి అయితే ఈ పక్కన కూర్చుంది కదా, కనబట్టలేదు. ఇప్పుడు ఆయన తీసినందుకు మీకు కనిపించింది. ఇక్కడైతే బోండాలు అయితే ఇంక రెడీ చేసేసాను చూసారా. ఇంక ఇక్కడ చెల్లి అయితే ఇంక అందరికీ వేసి అయితే ఇంక ఇచ్చేస్తుంది. నేనైతే వండడం, మా చెల్లి వడ్డించడం. నాకైతే వడ్డించడం కూడా రాదు, చెల్లికి ఇంక అప్పు చెప్తాను అనమాట. ఇంక ఇక్కడ అందరూ తినేస్తున్నారు, అందరికైతే బాగా నచ్చేసింది. ఇంక ఇక్కడితో టిఫిన్లు అయితే అయిపోయినాయండి. ఇంకా టిఫిన్లు అయిన తర్వాత ఇంకా సరదాగా కాసేపు అయితే కబుర్లు అవి ఇవి చెప్పుకుని ఇంకా పిల్లలకైతే కొన్ని ఫొటోస్ అయితే తీసాము. నిన్న మా అమ్మాయి డ్రెస్ ఇంకా అంటే స్టిచ్చింగ్ అంటే కొంచెం లూజ్గా ఉందని స్టిచ్చింగ్కి ఇచ్చేసి తెచ్చుకోమంటే అది ఈవినింగ్ తెచ్చుకుంటున్నప్పుడు బండి లోపల పెట్టేసి మళ్ళీ ఏదో వేరే షాప్ దగ్గర ఆగారంట. ఆ డ్రెస్ కాస్త మిస్ అయిపోయిందండి. మా అమ్మాయి డ్రెస్, నేను పండగ డ్రెస్ ఇవాళ వేసుకునే డ్రెస్ అయితే మిస్ అయిపోయింది. మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ షాప్కి వెళ్ళి నిన్న తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయింది. ఎందుకంటే ఇంకా మా మరుసటి రోజు డ్రెస్ ఈరోజు ఉండదు కదా మరి, అందుకని చెప్పి మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది. అక్కడైతే చాలా టైం అయితే అయిపోయింది. ఎలా దొబ్బేస్తారండి బాబు డ్రెస్, అలా బండిలో పెట్టిన బండికి తగిలించిన డ్రెస్ అయితే ఇంకా దొబ్బేశారన్నమాట. చాలా బాధ అనిపించింది. ఇప్పుడు మళ్ళీ వేరే డ్రెస్ అయితే ఇంకా తీసుకున్నాం. ఈ డ్రెస్ అయితే వేసుకొని చూడండి, పాపం తను చాలా ఇష్టపడి అయితే తీసుకుంది. తను పాపం మనసు అయితే పాడైపోయింది అన్నమాట. ఇష్టపడి తీసుకున్న డ్రెస్ ఎవరన్నా దొబ్బేస్తే బాధగా ఉంటుంది కదా. అంత దారుణంగా ఎలా ఉంటారో ఏంటో నాకు అసలు అర్థం కాదు. సరేలే ఇంకా మా అమ్మాయి ఫీల్ అయిపోతుంది, సరే వదిలేలే ఇంకా ఆ డ్రెస్ నువ్వు వేసుకోవాలని రాసి పెట్టలేదేమో, ఎవరికో కోసమే కొన్నానేమో అని అనుకున్నాను. కొన్ని పిక్స్ అయితే పెట్టాను, చూసేయండి. మరొక్కసారి అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే ఉన్నది అది కూడా చూసేయండి. చూద్దాము.